అగ్రికల్చర్ ఇస్ ద మీన్స్ ఆఫ్ లివింగ్ ఫర్ ఆల్మోస్ట్ టూ థర్డ్ ఆఫ్ ద ఎంప్లాయిడ్ క్లాస్ ఇన్ ఇండియా నో అబౌట్ ద ఫార్మర్స్ బిల్డర్స్ ఆఫ్ మోడర్న్ ఇండియా వ్యవసాయ రంగంలో ఆధునిక ఆవిష్కరణలు రైతు దేశానికి వెన్నెముక లాంటివాడు వ్యవసాయం చేసి ఆహారాన్ని ముడి సరుకులను పండించే వ్యక్తిని రైతు అంటారు భారతదేశంలో వ్యవసాయం ప్రధాన వృత్తి సమర్థవంతమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం ద్వారా వ్యవసాయంలో రైతుల అభివృద్ధి చెందడానికి ఆధునిక సాంకేతికత సహాయపడుతుంది సర్ ఎం విశ్వేశ్వరయ్య మోక్షగుండం విశ్వేశ్వరయ్య వాజ్ ఎ గ్రేట్ ఇంజనీర్ హీ వాజ్ ఇంప్లిమెంటెడ్ ద సిస్టమ్ ఆఫ్ ఇరిగేషన్ ఇన్ ద డెక్ అండ్ ట్యూబ్ అండ్ డిజైన్ అండ్ ఆటోమేటిక్ వేర్ వాటర్ ఫ్లెట్ గేట్స్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య మోక్షగుండం విశ్వేశ్వరయ్య భారతదేశపు ఇంజనీరు పండితుడు ఇతను దక్కన్ ప్రాంతంలో చక్కని నీటి పారుదల వ్యవస్థను రూపొందించారు ఆనకట్టకు నీటిని నిల్వ చేయగలిగే ఆటోమేటిక్ వరద గేట్ల వ్యవస్థను రూపొందించారు చౌదరి చరణ్ సింగ్ చౌదరి చరణ్ సింగ్ వాజ్ అన్ ఇండియన్ పొలిటీషియన్ అండ్ ప్రిన్సిపల్లీ నౌన్ ఫర్ హిజ్ ల్యాండ్ అండ్ అగ్రికల్చర్ రిఫార్మ్ ఇనిషియేటివ్స్ సింగ్ ఇస్ వైడ్లీ రిగార్డెడ్ యాజ్ ద చాంపియన్ ఆఫ్ ఫార్మర్స్ చౌదరి చరణ్ సింగ్ చౌదరి చరణ్ సింగ్ భారతీయ రాజకీయవేత్త మరియు వ్యవసాయ సంస్కరణ కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందారు రైతుల హక్కుల కోసం తన జీవితాన్ని అంకితం చేశారు అందువల్ల ఇతన్ని రైతుల ఛాంపియన్గా పిలుస్తారు ఎన్జీ రంగ ఆచార్య గోవిని రంగనాయకుడు హీ వాస్ ద ఫార్మర్స్ లీడర్ హీ ఫోటోస్ బోధ కలోనియల్ అండ్ సోషలిస్ట్ ఇండియన్ స్టేట్ టు ఎన్షోర్ డిగ్నిటీ ఫర్ ఫార్మర్స్ ఆచార్య ఎన్జి రంగ రంగ రంగనాయకుడు ఇతను భారత స్వాతంత్ర సమరయోధుడు మరియు రైతుల నాయకుడు రైతాంగ విధానాలకు మద్దతునిచ్చిన భారత రైతాంగ ఉద్యమ పితగా భావిస్తారు